Happy.
పేరు డాక్టర్ Lakshmi prasanna. మా పాపకి డ్యాన్స్ నేర్పించడం చాలా సంతోషంగా ఉంది. చిన్నప్పుడు మాకు కుదరలేదు, కానీ ఈ సార్ దొరకడం మాకు చాలా అదృష్టంగా భావిస్తున్నాము. ఎందుకంటే సారు చిన్న స్టెప్పులో కూడా కాంప్రమైజ్ కారు, ఆ చిన్న స్టెప్పును కూడా చాలా బాగా నేర్పిస్తారు. మా పాప కూడా సార్ నేర్పిస్తేనే నేను నేర్చుకుంటాను, సార్తోనే చాలా బాగా నేర్పిస్తారు అని చాలా బాగా చెప్తుంది. ఈ అచీవ్మెంట్ వెనకాల చాలా కష్టం ఉంది. అది సారు, పిల్లలు అందరూ కష్టపడ్డారు. ఈ సభాపూర్వకంగా మేము సార్కి కృతజ్ఞతలు తెలుపుతున్నాము.